Satyanand గారి అబ్బాయి వైవా రాఘవ, తను కూడా చాలా ఇప్పటి వరకు కూడా దాదాపు 53 పిక్చర్స్లో యాక్టింగ్ చేయడం కూడా జరిగింది. కళ్యాణ్ గారు నాన్నతో, అమ్మతో, తర్వాత మీతో గడిపినటువంటి, అంటే మీతో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఏదైనా గుర్తుందా?
అంటే డాడీతో, మమ్మీతో గడిపినవి వాళ్ళకి గుర్తుంటాయి ఆబ్వియస్లీ, అది తెలిసిందే. బట్ నేను అప్పుడు చాలా చిన్నోడినండి.
Okay.
I was basic ఇంత ఇంత కిడ్ నేను అంతే.
ఓకే.
సో ఒకసారి ఎప్పుడో చిన్నప్పుడు వచ్చినప్పుడు నన్ను ఎత్తుకోవడం ఒకసారి గుర్తు అంతే.
ఓకే.
అంతే తప్పిస్తే ఆ తర్వాత నాకు మళ్ళీ అవకాశం దొరకలేదు కలవడానికి. నేను మా మమ్మీలాగే చాలా ట్రై చేస్తుంటాను, ఎప్పుడైనా కలిస్తే బాగున్ను, ఎప్పుడైనా ఒకసారి మీట్ అయితే బాగున్ను. I just want to give it a try, but నేను ఎప్పుడు వెళ్ళి డేర్ చేయలేదు. సో ఇది కూడా రిక్వెస్ట్ లాగే అనుకోవాలి సార్, ఎప్పుడైనా వీలైతే మిమ్మల్ని కలుస్తాను సార్ ఒకసారి. సో యాక్చువల్లీ ఆయన మూవీస్లో కూడా చేద్దాం అనుకున్నా, చాలా ట్రై చేశాను, it wasn't possible. And ఇప్పుడేమో ఆయన పాలిటిక్స్లోకి వెళ్ళిపోయారు. సో యా, నాకు గుర్తున్నదైతే అంతే, చిన్నప్పుడు ఒకసారి ఎత్తుకున్నారు అంతే, that's it.
వెయిటింగ్. అంతే.
నేను బాగా చిన్నప్పుడు, that's it అండి.
okay. బర్త్డే సందర్భంగా మీరు ఏదైనా చెప్పాలనుకున్నారా?
Sir, I wish you many more happy returns of the day, and we are honoured to have you as our deputy CM in the first place. And the achievement that you've got today is really really honourable. And ఇంకా చెప్పాలంటే చాలా విషయాలు ఉంది, ఇంకా చాలా చెప్పాలని ఉంది మీకు. బట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో మేడం అడిగారు కాబట్టి I can just say many more happy returns of the day sir. I wish you a great success for your political journey as well. And that's it sir, అంతే.